మనకైతే బొట్టు ఎందుకు పెట్టుకోవాలి, పసుపు ఎందుకు రాసుకోవాలి, దీపం ఎందుకు వెలిగించాలి అని ప్రశ్నిస్తూ ఉంటారు ఇక్కడ. అయితే ఈ ప్రశ్నలకు సమాధానం లేక కాదు, సమాధానం తప్పకుండా ఉంది. కానీ అన్ని సమాధానం తెలుసుకుని చేస్తూ ఉంటే ఆయువైపోతుంది లోపల. కనుక ముందు పెద్దవాళ్ళు చెప్పారని చెయ్యడమే ముందు చేస్తూ ఉంటే కొన్ని తెలిస్తే గాని చెయ్యలేం, కొన్ని చేస్తూ ఉంటే తెలుస్తాయి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే ధర్మం ఎప్పుడూ కూడాను ఆచరిస్తూ ఉంటేనే ధర్మం యొక్క రుచి తెలుస్తుంది. ఎంత నేను లడ్డూ మీద ఉపన్యాసం ఇచ్చినా లడ్డూని తింటేనే రుచి తెలుస్తుంది. అందుకు ధర్మాన్ని ఎప్పుడైనా కూడా తెలుసుకుని ఆచరిస్తామని కాకుండా ఆచరిస్తూ ఉంటేనే దాని అనుభూతి తెలుస్తూ ఉంటుంది. మనం ఇతర మత సోదరుల నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే తమదైన ధర్మం మీద వారుకున్నటువంటి అపారమైన గౌరవం. నిజంగా తర్కం వేయాలంటే వాళ్ళు వేయొచ్చు తర్కం, కానీ విశ్వాసం తర్కానికి అందదు. ఒక్కొక్కప్పుడు తర్కం కంటే విశ్వాసం ఎన్నో అద్భుతాలను చేస్తుంది, అందులో సందేహం లేదు. అందుకు తర్కంతో సాధించలేనిది విశ్వాసంతో మనం సాధించగలం.